ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈ యొక్క కార్యాలయం దగ్గరికి ఈరోజు భారీ ఎత్తున జూన్ 4 వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్సీపీ ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పిలుపుతో ఇటీవల కాలంలో ఇన్ఛార్జిగా ఎవరినైతే ముద్రగడ గిరిబాబును ప్రకటించారో ఆయన ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా భారీ ఎత్తున తరలి రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 4 మండలాల నుంచి ఇక్కడ కార్యకర్తలు భారీగా రావడం జరిగింది. అక్కడ ఏదైతే ముద్రగడ పద్మనాభం కిర్లంపూడి తన నివాసం నుండి పాదయాత్రగా బయలుదేరుతున్నారో, కొంతమంది బైక్ ర్యాలీలుగా బయలుదేరుతున్నారు, భారీ ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్నారని చెప్పేసి ఆల్రెడీ అధికార న్యూస్కి ఇన్ఫర్మేషన్ ఉంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఏలేశ్వరానికి సంబంధించిన సిరగం వెంకటేశ్వరరావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి? ఇక్కడికి తరలి వస్తున్న జనం ఏ మాదిరిగా ఉంటారు?
అధికారి ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినం అనే కార్యక్రమం చేయమని చెప్పినటువంటి ఆదేశాల మేరకు మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలమైన సందర్భంలో వెన్నుపోటు దినం అనే నామకరణం చేసి కార్యక్రమాలు చేయమన్నటువంటి ఆదేశాల మేరకు మన ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ ముద్రగడ గిరి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ యొక్క మోటార్ సైకిల్ ర్యాలీ, ఈ యొక్క ప్రజలు నడిచి రావడం కూడా ర్యాలీ ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటూ, సంవత్సర కాల క్రితం కూటమి ప్రభుత్వం ఎన్నో మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకుని ఈ రోజున ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకోవడం జరిగింది. మరి రైతు సోదరులకి రైతు భరోసా ఇస్తానన్న కార్యక్రమం కానీ, అదేవిధంగా పిల్లలు చదివిస్తాను అనేటువంటి దాని మీద పిల్లలకు ఉచిత విద్య అనేటువంటి కార్యక్రమంలో కూడా భరోసా ఇస్తానని చెప్పడం కానీ, ప్రతి ఇంటిలో ఉండేటువంటి 15 సంవత్సరాల నుండి ప్రతి పిల్లలకి కూడా మీ నా భేదం లేకుండా 15,000 రూపాయలు వ్యక్తిగతంగా బ్యాంక్ ఖాతాలో వేస్తానని చెప్పడం కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువకులకి ఆ ప్రతి స్థాయిలో కూడా ఉద్యోగ అవకాశం కల్పిస్తానని చెప్పని అనేక మాయ మాటలు చెప్పి, అదేవిధంగా ఇవాళ 104 మొబైల్ వ్యాన్ కానీ 108 మొబైల్ వ్యాన్ కానీ నత్తనడక నడుస్తున్నాయి. కానీ అవి ఇంకా స్పీడ్గా నడిచేలాగా మీ అందరి యొక్క ఆరోగ్యాలు బాగుండేలాగా ఈ యొక్క ఆ యొక్క ఉచిత ఆరోగ్య వ్యవస్థను కూడా మార్పు చేర్పులు చేస్తానని చెప్పని చాలా వాగ్దానం చేసి ఓట్లు దొరుకుండేటువంటి ఈ జిత్తులు మరి నక్క ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిస్థితి ఒక్క పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో తప్ప ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా చేయలేని పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయిన తర్వాత 23 లక్షల కోట్ల రూపాయలు ఉండిపోతే అందులో ఉండేటువంటి 1000 రూపాయలు కలిపి 3000కి 1000 రూపాయలు కలిపి 4000 ఇస్తాడు తప్ప ఈయన కొత్తగా ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు. మరి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో రైతు సోదరులకి ఇచ్చేటువంటి రైతు భరోసా కార్యక్రమం కానీ, ఉచిత విద్యా కార్యక్రమంలో కానీ, అదేవిధంగా కౌరులకు ఇచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో కానీ, డ్వాక్రా సోదర సోదరులకు ఇచ్చే కార్యక్రమం కానీ, చేయూత కార్యక్రమంలో కానీ, మహిళా సోదరులు కానీ, అనేక రకమైనటువంటి దిగువ స్థాయి ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సంస్థలు పరిపుష్టిగా ఉండే పరిస్థితి సుందరవనంగా తీర్చి స్కూల్ ప్రాధాన్యత దేవాలయాల కంటే ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రదేశాలుగా తీర్చేసడం అనేది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లింది. కాబట్టి మీరందరూ కూడా ఏ పరిస్థితిలో ఎవరు పరిపాలన చేసి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలు, ఆచరణలు, సంస్కరణలు ఎవరు తెచ్చారో ఒకసారి ఆలోచించి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎండగట్టి రాబోయే రోజులు ప్రభుత్వాన్ని దింపి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
అలాగే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క కార్యక్రమం మొదలైందో ఈ కార్యక్రమానికి పోలీసు కూడా భారీగా మోహరించడం జరిగింది. అంటే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, అలాగే ట్రాఫిక్ ఉల్లంఘన జరగకుండా ఈ యొక్క కార్యక్రమం కూడా సాగేందుకు పోలీసు కూడా మోహరించడం జరిగింది. అయితే ఇప్పుడు అక్కడ పాదయాత్రగా వస్తున్న వారిని నిలుపుదల చేస్తారా లేకపోతే పర్మిషన్ ఉందా లేదా ఏంటి, ఈ కార్యక్రమాల మీద మనం కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనం చూడొచ్చు, పోలీసు వారు ప్రొటెక్షన్ కూడా కల్పిస్తున్నారు. అంటే ఇక్కడ కార్యక్రమం అయితే గట్టిగానే ఉంది. ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఆ పోలీసు వారు కూడా ఇక్కడ స్థానిక సీఏ అలాగే ప్రత్తిపాడు ఎస్ఐ కూడా ట్రాఫిక్ ఉల్లంఘన జరగకుండా అలాగే ఈ యొక్క కార్యక్రమం ఎదరికి అయ్యేటప్పుడు బైకులు, బైక్ ర్యాలీలు, బైకులు వెళ్ళకుండా ఇక్కడ పోలీసు కూడా కట్టుదిట్టమైన బందోబస్తు చేయడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం మీదకి వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ మనం వైఎస్ఆర్సీపీ శ్రేణులు చూస్తున్నాం. ఇక్కడ బైకులు కూడా వెళ్లకుండా, అలాగే ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు కూడా చూస్తున్నారు, ప్రత్తిపాడు పోలీసు కూడా. అసలు ఈ యొక్క కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటనేది మనం ఈ యొక్క బైకుల్ని వదులుతారా లేదా అనేది కూడా మనం చూసే ప్రయత్నం ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఆ ఎంఆర్ఓ కార్యాలయానికి ఇక్కడ ఈ యొక్క మెమోరాండం ఇవ్వడం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పూజ్యులు గురుదేవులు నా తండ్రి గారికి నమస్కరిస్తూ ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజానాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బృందానికి, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. జగన్ గారి మీద, పార్టీ మీద నమ్మకంతో, నా తండ్రి గారి మీద గౌరవంతో ఇంత మండు టెండల్లో కూడా మీ సొంతంగా సొంత ఖర్చులతో కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు పేరు పేరున ముందుగా మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దినాలు జరుపుకుంటుంటాం, ఎన్నో దినోత్సవాలు జరుపుకుంటుంటామండి. కానీ ఈరోజు ఏ రాష్ట్రానికి చెందని, ఏ దేశానికి చెందని ఒక వెన్నుపోటు దినోత్సవం మన రాష్ట్రం, మన ఆంధ్ర ప్రజలకే ఒక అరుదైన అవకాశంగా చంద్రబాబు నాయుడు గారు మనందరికి గిఫ్ట్ ఇచ్చారండి. ఈవేళ ఎన్నో హామీలు ఇచ్చి ఈవేళ ఆయన సింహాసనం ఎక్కడం జరిగిందండి. 40 ఏళ్ళ అనుభవం కలిగిన ముఖ్యమంత్రి గారు ఏడాది పాలన ఎంతో మంచిగా సుఖ సంతోషాలతో, రైతన్నుల ఆనందంతో, మహిళల ఉత్సాహంతో జరగవలసిన ఏడాది యానివర్సరీ అరాచకాలతో, హత్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించి కార్యక్రమాలతో ముగించుకుంటున్నారు. ఈరోజు ఎన్నికల ముందు వీధి వీధికి వచ్చి పల్లె పల్లెకి తిరిగి మనిషి మనిషికి నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని చెప్పారు. ఈవేళ చూస్తే ఖజానా ఖాళీ, చూస్తుంటేనే భయం వేస్తుందని అంటున్నారు. 40 ఏళ్ళ అనుభవం ఏమైందని ఈవేళ ప్రశ్నిస్తాను మిమ్మల్ని. ఇప్పుడు వరకు జగన్ గారు చేసిందన్నీ కూడా అప్పుల పాలైపోయింది, ఆంధ్ర మరో శ్రీలంక అయిపోయింది, మరో పాకిస్తాన్ చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఇంతవరకు నిలదీశారు మీరు. ఈవేళ మీరు సింహాసనం ఎక్కిన 11 నెలకే 1,32,000 కోట్లు అప్పు చేశారు. ఆ అప్పు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళింది? ఏ పథకాలు అమలు చేశారు, ఏ అభివృద్ధి చేశారని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈవేళ ఒక సబ్బు కొంటేనో, ఒక సినిమాకి వెళ్తేనో, ఒక బిర్యానీ కొంటేనో GST 18% కడుతున్నామండి. మీరు 1,32,000 కోట్లు అప్పు తెచ్చి దాని మీద 18% GST ఏం చేశారని మిమ్మల్ని ఈవేళ ప్రశ్నిస్తున్నారు ప్రజలందరూ. ఈవేళ మొన్న విడుదలైన దేశవ్యాప్తంగా GST index రేటింగ్లో ఆంధ్రప్రదేశ్ ఆయన సింహాసనం ఎక్కిన రోజు నుంచి పతనం మొదలైందండి. 4వ స్థానంలో, 5వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈవేళ -2కి వచ్చిందండి ఈవేళ. ఎందుకంటే ఎవరి దగ్గర కొనుగోలు శక్తి లేదు ప్రజల దగ్గర. ఒకప్పుడు ప్రశాంతంగా షాపింగ్లు, సినిమాలు చూస్తున్న ప్రజలు ఈవేళ డబ్బు దాచుకోవాలేమో, రేపన్న రోజు ఏమవుద్దో అని తెలియక అయోమయం పరిస్థితిలో ఉన్నారు ప్రజలు.
ఎవరు మిమ్మల్ని అడగలేదే మాకు 15,000 కావాలి, మాకు 18,000 కావాలని. మీ అధికార దాహం తీర్చుకోవడం కోసం ఊరు ఊరు తిరిగి మనిషి మనిషికి మీరు హామీ ఇచ్చారు. మీ మాట నమ్మరని తెలిసి, మీకు ఓటేయరని తెలిసి మరో 2 పార్టీల్ని తోడుగా తెచ్చుకుని, మరో 2 వ్యక్తులను తోడుగా తెచ్చుకుని, వారితో కూడా చెప్పించుకుని, మీ అబద్ధాల పురాణం వాళ్ళతో కూడా నామజపం చేయించి ఊరు ఊరు పంపించారు. మీ ముగ్గురిని చూసి ప్రజలు ఆశపడి నమ్మి ఈవేళ మీ అందరికీ ఓట్లేశారు. ఈవేళ ఒక్కరు కూడా నోరిప్పలేని పరిస్థితిలో ఈవేళ కూటమి ప్రభుత్వం ఉంది. చాలా చాలా సిగ్గు చేయటని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. జగన్ గారు ఎన్నో పథకాలు అమలు చేశారు. అభివృద్ధి లేదని మీరు అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గారి మాట జగన్ గారి స్ఫూర్తి తీసుకున్నారు. దేశం అంటే మనుషులండి. రోడ్లు మీద గుంతలు పూడ్చడం, 4 బిల్డింగ్లు కట్టడం కాదండి అభివృద్ధి అంటే. జగన్ గారి ఆలోచన మీకు చెప్తున్నాను. మనుషులందరూ సమన్వయంగా ఉండాలని, ప్రజలందరూ వారి ఆర్థిక నిత్యంలో ఒక మెట్టు ఎదగాలని, పేదవాడికి గొప్పవాడు సమానంగా చదువుకోవాలని, అందరూ బాగుండాలని కోరుకున్న వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మీరు మీ ఛానల్స్ ద్వారా, మీ పేపర్ల ద్వారా ఆయనని ఒక భూతంగా చూపించి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని కష్టాల్ని మీరు అరుసుగా తీసుకున్నారు. ఈవేళ మీకు వేసిన ఓటు జగన్ గారి మీద వ్యతిరేక ఓటు కాదని మీకు చెప్తున్నాను. ప్రజల అవసరాల కొలిది మీకు వేసారు తప్ప జగన్ గారిని వ్యతిరేకించి ఓటు కాదని మీకు మరీ తెలియజేస్తున్నాను. జగన్ గారు అమలు చేసిన ప్రతి పథకం ఎంతో విలువైంది, ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి ఎంతో ఉపయోగపడిందండి. మనకున్నప్పుడు ఇద్దాం, నచ్చినప్పుడు చేద్దాం అనుకుంటే రైతన్నలకి మీరు ఇస్తా అన్నారు పంట భరోసా కింద 20,000. అది ఇవాళకి సంవత్సరం దాటినా అమలు చేయలేదు మీరు. ఏంటి అంటే అభివృద్ధి చేస్తాను, సంపద సృష్టిస్తాను, ఆ సంపదే పంచి పెడతానన్నారు. సంపద ఏది అని అడిగితే ఎవరో ఒకరు నా చెవిలోకి వచ్చి చెప్పండి అంటున్నారు. 40 ఏళ్ళ అనుభవం తెలియని మీకే సంపద తెలియకపోతే ఎందుకు ఇచ్చారండి హామీలు?